ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్నాను. తర్వాత మా శేషు అనే ఇన్స్పెక్టరు, అతని ఇన్ఫర్మేషన్ మేరకు ఆ, నేను ఇక్కడికి ఈరోజు వచ్చినాను. వచ్చిన తర్వాత మా కంప్లైంట్ కలిస్తే, కంప్లైంట్ వచ్చి ఖాదర్ బాషా అయినా, ఆ, షేక్ ఖాదర్ బాషా, ఇది ఇదే ఊరేను, giddaluru. ఇతను ఏమని ఫిర్యాదు చేసినాడంటే, మాకు ఈ వీళ్ళ అమ్మది ఒక హౌస్ ఉంది giddaluru లో. హౌస్ ని వీళ్ళ అమ్మ ఇతనికి రీసి గిఫ్ట్ డీడ్ ఇస్తుంది. గిఫ్ట్ డీడ్ అంటే గిఫ్ట్ గా ఇస్తుంది. ఆ గిఫ్ట్ డీడ్ ని ఎగ్జిక్యూట్ చేసే దానికోసము ఎస్ఆర్ఓ ముప్పై ఐదు వేలు డిమాండ్ చేసినాడు. అంటే ఇనిషియల్ గా యాభై వేలు డిమాండ్ చేసినాడు. తర్వాత ఈయన బా- ఏదైనా బా- పేదోడు, తర్వాత అవుటితనం ఉంది అని చెప్పి రిక్వెస్ట్ చేస్తే దాన్ని ముప్పై ఐదు వేలకు తగ్గి తగ్గించినాడు. తర్వాత అది ఈ రోజు స్లాట్ బుక్ చేసుకున్నారు రిజిస్ట్రేషన్ కోసము. ఆ రిజిస్ట్రేషన్ మూడు పదికి స్లాట్ బుక్ అయింది. తర్వాత ఈ ఇతను చెప్పినట్లు, అతను డిమాండ్ చేసినట్లుగా ఈ రోజు ఆ,